అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వైసీపీ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ గొండు మురళిని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. మురళి ఇంట్లో అవినీతి నిరోధక శాఖ సోదాలు నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కృష్ణదాస్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో మురళి కుటుంబ సభ్యుల పేరిట భారీ మొత్తంలో అక్రమంగా సంపాదించారనే ఆరోపణలు వచ్చాయి. ఏసీబీ డీజీ ఆదేశాల మేరకు శ్రీకాకుళం, విశాఖ జిల్లాలోని ఆరు ప్రాంతాల్లో ఏకకాలంలో అధికారులు సోదాలు నిర్వహించారు. ఇరవై ఎకరాలకు పైగా భూమి, విశాఖ, శ్రీకాకుళం సహా పలు ప్రాంతాల్లో పలు ప్లాట్లు, ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు, కిలో బంగారు ఆభరణాలు, పదకొండు పాయింట్ ముప్పై ఆరు కిలోల వెండి వస్తువులు తదితరాలను స్వాధీనం చేసుకున్నారు. వీటి మార్కెట్ విలువ డెబ్బై కోట్లకు పైగా ఉన్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆయనను అరెస్టు చేశారు. సోదాలో A C B Srikakulam D S P Ramanamurthy, S I Bhaskar Rao, Visakha, Vizianagaram జిల్లాల అధికారులు పాల్గొన్నారు. సారవకోట మండలం బుడితి సామాజిక ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్న గొండు మురళి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక అప్పటి ఉప ముఖ్యమంత్రిగా ధర్మాన కృష్ణదాస్ వద్ద పీఏగా పనిచేశారు. ధర్మాన వద్ద పనిచేసినంత కాలం ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్షలు వసూలు చేశారని, ఇసుక అభివృద్ధి పనులు అన్నింట్లోనూ కమిషన్లు తీసుకున్నట్లు ఆరోపణలున్నాయి.
వైసీపీ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ గొండు మురళిని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. మురళి ఇంట్లో అవినీతి నిరోధక శాఖ సోదాలు నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కృష్ణదాస్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో మురళి కుటుంబ సభ్యుల పేరిట భారీ మొత్తంలో అక్రమంగా సంపాదించారనే ఆరోపణలొచ్చాయి. ఏసీబీ డీజీ ఆదేశాల మేరకు శ్రీకాకుళం, విశాఖ జిల్లాలోని ఆరు ప్రాంతాల్లో ఏకకాలంలో అధికారులు సోదాలు నిర్వహించారు. ఇరవై ఎకరాలకు పైగా భూమి, విశాఖ, శ్రీకాకుళం సహా పలు ప్రాంతాల్లో పలు ప్లాట్లు, ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు, కిలో బంగారు ఆభరణాలు, పదకొండు పాయింట్ ముప్పై ఆరు కిలోల వెండి వస్తువులు తదితరాలను స్వాధీనం చేసుకున్నారు. వీటి మార్కెట్ విలువ డెబ్బై కోట్లకు పైగా ఉన్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆయనను అరెస్టు చేశారు. సోదాల్లో A C B Srikakulam D S P Ramanamurthy, S I Bhaskar Rao, Visakha, Vizianagaram జిల్లాల అధికారులు పాల్గొన్నారు.